హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము పెద్ద తిరుపతిలో ఉన్నాము. మెట్ల దారి కూడా చూపిస్తాను వీడియో తీసి. అలాగే పెద్ద తిరుపతిలో లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తాను మీకు అందరికీ. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4, 4:30 అలాగ అవుతుంది. మేము మెట్ల దారికి వెళ్తున్నాం. అంటే ముందు మేము కొండ ఎక్కేసాము, రూమ్ దొరకదేమో అని. కారు మీద ఇంకా కారే కదని చెప్పి కొండ ఎక్కేసి వచ్చేసాము. ఇప్పుడు మెట్ల దారి మీద వెళ్తాము. ఆ మెట్ల దారి మొత్తం కూడా ఎలాగుందో చూపిస్తాము. అలిపిడి అని ఒక ప్లేస్ ఉంటుంది, మెట్ల దారి అని ఒకటి ఉంటుంది. మేము మెట్ల దారి వైపు నుంచి వచ్చేస్తాం అన్నమాట. అక్కడి నుంచి మీకు ఎలాగుందో చూపిస్తాను. అలాగే ఈ తిరుపతిలో మొత్తం కూడా ఏమేమి ప్లేస్, ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా మీకు మ్యాక్సిమం చాలా వరకు చూపిస్తాను. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతారు, కంటిన్యూ చేసేస్తున్నా, చూసేయండి. మేము ముందుగానండి కొండ మీదకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ముందు కారు వేసుకొని వెళ్ళిపోయి కారు పైన పెట్టేసి, అంటే కారు మళ్ళీ కింద వదిలేసి మెట్లే దారిన నడిచి వెళ్ళాలంటే ఇబ్బంది అయిపోద్ది కదా. మళ్ళీ చుట్టుపక్కల అవి చూసుకోవడానికి మళ్ళీ ట్యాక్సీ అవన్నీ పెట్టుకోవాలి ఎందుకు. ముందు కొండ మీదకి వెళ్ళిపోయి కారు అది పెట్టేసి, రూమ్ అది దొరకదు కదా త్వరగా, రూమ్ కూడా తీసేసుకుందారి. రూమ్ తీసేసుకొని అక్కడ నైట్ ఉండిపోయి ఎర్లీ మార్నింగ్గా బయలుదేరదారని మేము ఫిక్స్ అయిపోయామాట. కానీ వీలుని బట్టి మా పేరెంట్స్ కొంచెం పెద్ద వయసు కదండి, మెట్ల దారి మీద రాగలరు లేదో అనేసి, మళ్ళీ మా పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళిద్దరు కూడా నడవలేరు కదా, ఎందుకులే ఆ వీలుని బట్టి కుదిరితే వాళ్ళని తీసుకుని వెళ్తారు, లేకపోతే మా హస్బెండ్ నేను కంపల్సరిగా మొక్కుకున్నాను. నేనైతే మొక్కుకున్నానండి, కాలినడకన నడిచి వస్తాను వెంకటేశ్వర స్వామి దర్శనానికి అనేసి నా భర్త నేను. అందుకనేసి నేను మా హస్బెండ్ ఎర్లీ మార్నింగే ఇంకా కాలినడకన నడుద్దామని వచ్చేసామాట అండి. శ్రీవారి మెట్లు అని ఉంటుందండి, అలిపిరి మెట్లు అని కూడా ఉంటుందండి. అలిపిరి మెట్లు అంతగా ఏమీ ఉండదండి, కొంచెం అంటే వాకింగ్ టైప్ లాగా ఉంటుంది, కానీ 5 అవర్స్ పట్టేస్తుంది. శ్రీవారి మెట్లు అని ఉంటుందండి, స్ట్రైట్గా ఒకటే కొండలాగా ఉంటుంది, కొంచెం నడవడం చాలా కష్టం. అడవి దట్టమైన అడవిలాగా ఉంటుంది. అందులో అంచు కంపల్సరిగా పులులు సింహాలు కూడా తిరుగుతాయని అంటారు. మనం కేర్ఫుల్గా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. కానీ ఎక్కువ శ్రీవారి మెట్లకి అంతగా రారండి, అలిపిరి మెట్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. శ్రీవారి మెట్లు కొంచెం కష్టంగా ఉంటాయి, కాకపోతే నడక అది త్వరగా అయిపోద్దండి. అది 5 అవర్స్ పడితే ఇది ఖచ్చితంగా 3 అవర్స్లో అయిపోద్దండి. 2-3 అవర్స్లో అంటే 2388 కిలోమీటర్స్ ఉంటాయి అన్నమాట అండి. అందుకనేసి మేము ఈ మెట్ల దారి ఎంచుకున్నాము. చక్కగా మెట్లన్నీ కూడా నిదానంగా ఎక్కేసాం అన్నమాట అండి. ఫైనలీ మేము శ్రీవారి మెట్లు పూర్తి చేసుకొని కొండపైకి ఎక్కేసాం అన్నమాట అండి. ఓకేనండి, బాయ్ బాయ్.